విధేయత అన్ని సుగుణములలోకి ప్రధానమైనటువంటిదే. విధేయించడము అనేటువంటి సుగుణము మనలో ఉన్నట్లయితే మిగిలినటువంటి మంచి లక్షణాలన్నీ వాటంతటవే చేరుతూ ఉంటాయి. ఎవరైతే విధేయతతో కూడి ఉంటారో అలాంటి వారికి దేవుని యొక్క వరానుగ్రహాలు పుష్కలంగా ఉంటాయి. అలాగే వారు చేసేటువంటి ప్రతి పని కూడా ఫలవంతమవుతూ ఉంటుంది. అది ఇతరులకు అందరికీ కూడా ఉపయోగకరమైనటువంటిదిగా, దైవాశీస్సులను ఇచ్చేటువంటిదిగా మలచబడుతూ ఉంటుంది. ఇదే పునీత పాదువాపుర అంతోని వారి జీవితములో స్పష్టం చేయబడుతూ ఉంటుంది. పెద్దల ఎడల ఆయనకున్నటువంటి విధేయతే ఆయనను అన్ని రంగాలలో కూడా విజయవంతముగా నిలబెట్టడానికి ఆస్కారము కలుగుతూ ఉంటుంది. ఆయన జీవితములో ఒక సంఘటనను మనము జాగ్రత్తగా తీసుకున్నట్లయితే, సన్యాసులకు అంటే ఫాదర్ గారులందరికీ కూడా అనుకోని విధంగా బోధించినటువంటి అంతోని వారు అందరి మన్ననలు పొందినప్పుడు ఆ సమయములో ఆయనలో ఉన్నటువంటి ఆ విజ్ఞానాన్ని, బోధనా పటిమను గ్రహించినటువంటి ఆ మిగిలినటువంటి గురువులందరూ కూడా ఫ్రాన్సిస్ గారికి ఆ వార్తను చేరవేస్తూ ఉన్నారు. ఆ సభ వ్యవస్థాపకులైనటువంటి ఫ్రాన్సిస్ గారు ఒక చిన్న లేఖను ప్రొవిన్షియల్ అయినటువంటి ఫాదర్ గ్రాసియన్ గారికి పంపిస్తూ ఉన్నారు. ఆ లేఖలో ఈ విధముగా వ్రాయబడి ఉంది: అంతోనికి నీ సహోదరుడు ఫ్రాన్సిస్ శుభములు. నీవు సన్యాసులకు పవిత్ర గ్రంథము వేదశాస్త్రము బోధించుట నాకు ఆనందదాయకమవుతుంది. మన సభ నియమావళి ప్రకారము జాగ్రత్తగా ఆ చదువులో పవిత్ర ప్రార్థనా జీవితమును బోధింపము. నీకు శుభములు. ఇట్లు ఫ్రాన్సిస్ అని చెప్పి ఆ లేఖలో ఉంది. గురు విద్యార్థులకు మన భాషలో చెప్పుకోవాలంటే గురువులయ్యేటువంటి వారికి, ఆ ట్రైనింగ్ తీసుకునేటువంటి వారికి బోధించడము, వారికి ట్రైనింగ్ ఇవ్వడము అంటే అంత తేలికైనటువంటి పని కాదు. ఎంతో విజ్ఞానము కావాలి. మరి ఒక్కసారిగా అకస్మాత్తుగా అంతోని వారిని ఆ పని చేయమంటే కొంచెము ఇబ్బందికరమైనటువంటి విషయమే.
ఈ లేఖను చదువుకున్నటువంటి ఫాదర్ గ్రాసియన్ గారు మొట్టమొదట చిన్నగా నవ్వుకున్నారు. ఎందుకు అంటే ఆ రోజు అకస్మాత్తుగా అందరి ముందు ప్రసంగం చెప్పమని చెప్పింది ఆయనే కాబట్టి బహుశా ఈ విషయం అందరి నోట అక్కడకు చేరింది అని చెప్పి ఆయనకు అనిపించింది. సరే, అంతోని గారిని పిలిచి ఆయన చేతిలో ఆ ఉత్తరాన్ని పెడుతూ ఉన్నారు. ఆ ఉత్తరాన్ని చదువుకున్నటువంటి అంతోని వారు మరొక మాట మాట్లాడలేదు. మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి అని చెప్పి చెబుతూ ఉన్నారు. అప్పుడు ఫాదర్ గ్రాసియన్ గారు ఒక మాట చెప్పారు. అంతోని, ఈ ఉత్తర ఇటలీ వాసులందరూ కూడాను ఈ శ్రీ సభలో తిరిగి చేరడానికి నీవు బోధించినటువంటి బోధనలో చాలా సత్ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. చాలామంది తిరిగి దివ్య సంస్కారాలను స్వీకరించారు. ఇంకా ఇప్పుడు చాలామంది మేము కూడా బాప్తిస్మం తీసుకుంటామండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇప్పటి వరకు నీవు చేసినటువంటి ఈ పరిచర్యను దేవుడు చాలా చక్కగా దీవించారు. ఇదిగో నీవు వెళ్ళబోయేటువంటి ఈ పరిచర్య అంటే గురువులు బ్రదర్లకు శిక్షణ ఇవ్వడము అనేటువంటి ఈ పరిచర్యను కూడా దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు అని చెప్పి అంటూ ఉన్నారు. అంతోని వారు శిరస్సు వంచి ఫాదర్ గారికి ధన్యవాదాలు చెప్పి, స్వామి, ప్రారంభము నుంచి కూడా మీరు నాకు చాలా అండగా ఉంటూ ప్రోత్సహిస్తూ ఉన్నారు. మీ ప్రోత్సాహమే నన్ను ముందుకు నడిపిస్తుంది అని చెప్పి అంటూ ఉన్నారు. అయితే ఇంకో మాట కూడా ఫాదర్ గ్రాసియన్ గారు చెబుతూ ఉన్నారు. నీవు అక్కడ బోధించడానికి వెళ్ళేటప్పుడు నీ మైండ్లో ఒక మాట గుర్తుంచుకోవాలి. అది ఏమిటి అంటే, ఫ్రాన్సిస్ గారికి చదువుల కంటే సుగుణాలు పాటించడం అంటేనే మిన్న. చదువుకోవటం, విజ్ఞానం సంపాదించడం గొప్ప కాదు, కానీ ఈ సద్గుణాలు, ఆ విజ్ఞానము దేనికి పనికి రావాలి అంటే సద్గుణాలు పాటించడం, మంచి నడవడి, వాళ్ళ జీవిత విధానములో అన్ని మంచి పనులు చేసేటువంటి మంచి లక్షణాలతో జీవించడం, అది చాలా ముఖ్యమైనటువంటిది ఫ్రాన్సిస్ గారికి. రెండోది, ఫ్రాన్సిస్ గారికి నచ్చనటువంటి విషయం ఏమిటి అంటే, వేరే వాళ్ళకంటే నేనే గొప్పవాడిని, నేను చాలా గొప్పగా చేస్తాను, లేకపోతే గొప్ప పనులు చేస్తాను, చాలా తెలివిగల వాడిని, వాళ్ళకంటే నేను చాలా తెలివిగల వాడిని అని అనుకునేటువంటి స్వభావం ఉంది. అది ఫ్రాన్సిస్ గారికి అస్సలు గిట్టదు. కాబట్టి ఈ నీవు ఈ రెండు విషయాలు మనసులో పెట్టుకొని ఫ్రాన్సిస్ గారు నీకు అప్పజెప్పినటువంటి ఆ పరిచర్యను, ఆ గురువులను బ్రదర్లను ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఆ పరిచర్యను కొనసాగించు అని చెప్పి అంటూ ఉన్నారు.
సరే స్వామి, మీరు చెప్పినట్లే నేను క్రీస్తును గురించి, ఆయనను ఏ విధముగా ప్రేమించాలి అనేటువంటి దాన్ని గురించే బోధిస్తూ ఉంటాను. అలాగే శ్రీసభను క్రీస్తును వ్యతిరేకించేటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా కనువిప్పు కలిగేటట్లు నేను వారికి ఆ బోధన గావిస్తాను అని చెప్పి ఆయన అక్కడ నుంచే బయలుదేరి బొలోన్నా అనేటువంటి ఆ పట్టణంలో ఉన్నటువంటి ఆశ్రమానికి వెళుతూ ఉన్నారు. అక్కడ ఆ గురు విద్యార్థులకు బోధించేటువంటి ఆ సమయంలో బోధించడం మాత్రమే కాదు, కానీ వాళ్లను కూడా వెళ్ళి బోధించేటట్లు చేస్తూ ఉన్నారు. మీరు పొందింది మీలోనే ఉంచుకోకూడదు, కాబట్టి మీరు వెళ్ళి బోధించండి అని చెప్పి వాళ్ళను పంపిస్తూ ఉన్నారు. తద్వారా వాళ్లకు సరైనటువంటి ట్రైనింగ్ అప్పటి నుంచే ఇవ్వడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో రిమిని పట్టణము నుంచి ఒక ప్రముఖుడు ఒక చిన్న ఉత్తరాన్ని పంపిస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ ఉత్తరము అంటే, ఏమండి, ఇక్కడ అందరూ కూడా అవిశ్వాసులుగా మారుతూ ఉన్నారు, మూర్ఖత్వముతో జీవిస్తూ ఉన్నారు, శ్రీసభను వదిలేస్తూ ఉన్నారు, క్రీస్తును వదిలేస్తూ ఉన్నారు. అంతా గందరగోళంగా అగమ్యగోచరంగా ఉంది ఈ రిమిని పట్టణము. కాబట్టి మీరు వచ్చి ఇక్కడ బోధించి వీళ్ళందరికీ కూడా మారు మనసు కలిగేటట్లుగా, అందరూ మళ్ళీ తిరిగి విశ్వాసులుగా మారేటట్లు బోధించండి అని చెప్పి ఒక చిన్న లేఖ వ్రాశారు. ఆ లేఖను తీసుకుని అంతోని వారు ఆశ్రమ పెద్ద వద్దకు వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆ రెక్టర్ గారు అంతోని వారిని యగాదిగా ఒకసారి చూశారు. ఎందుకు చూడాల్సి వచ్చింది అంటే, అంతోని వారి ఆరోగ్యం ఇంకా కుదుట పడలేదు. ఆయన మొరాకో నుంచి వచ్చేటప్పుడు అంత పెద్ద జబ్బుతో వచ్చారు కాబట్టి అది పూర్తిగా నయం కాలేదు. మనిషి బాగా బక్క చిక్కిపోయి ఉన్నాడు. ఇంకా ఆ కాళ్ళు పాదాలు బాగా వాచే ఉన్నాయి, ముఖమంతా పీక్కుపోయింది. మరి ఎలాంటి పరిస్థితులలో ఏ మనిషిని అక్కడకు పంపితే ఎలా అనేటువంటి చిన్న సందేహము ఆయన మనస్సులో కలిగింది. కానీ ఆయన అంతోని వారి కళ్ళలో ఉన్నటువంటి కాంతిని చూశారు, ఆయన ముఖములో ఉన్నటువంటి ఆ దివ్య తేజస్సును చూశారు. అవి ఆ రెక్టర్ గారిని కట్టిపడేశాయి. ఏమిటి ఆ దివ్య తేజస్సు అంటే ప్రేమ జ్వాల, క్రీస్తు కోసము ఉండేటువంటి ప్రేమ జ్వాల, ఆత్మల కోసము ఆయనలో రగిలేటువంటి ప్రేమ జ్వాల. దాన్ని ఎప్పుడైతే ఆయన గుర్తించారో మళ్ళీ ఆయనను వద్దు అనడానికి మనస్సు రాలేదో. స్వామి పంపిస్తాను, కానీ ఒక షరతు అన్నారు. ఏమిటి స్వామి ఆ షరతు అంటే, మీతో పాటు అల్బర్ట్ అనేటువంటి ఒక బ్రదరు, అంటే ఆ విద్యార్థి మీతో కూడా వస్తారు అని చెప్పి అన్నారు. ఎందుకంటే ఆరోగ్యం సరిగా లేదు కాబట్టి మనిషి తోడుగా ఉండడం మంచిది అని చెప్పి ఆ రెక్టర్ గారి ఉద్దేశ్యము. సరే అన్నారు అంతోని వారు. ధన్యవాదాలు చెప్పి ఆ రిమిని పట్టణానికి వెళ్ళారు.
మరి ఫాదర్ గారు వస్తున్నారు అని చెప్పి అక్కడ ఎవరూ ఆయన్ని ఆహ్వానించలేదు, ఎవరూ కూడా ఆయన్ని పట్టించుకోలేదు. ఒక క్రొత్త మనిషి వచ్చాడు అనేటువంటి స్పృహ కూడా వాళ్లకు లేదు. ఏదో కొద్ది మంది దేవాలయానికి వచ్చేటువంటి వాళ్ళు, మరికొంతమంది ఇదేదో వింత చూద్దాం అన్నట్లుగా వచ్చేవాళ్ళు కొంతమంది, మరికొందరు కేవలం ఎగతాళి చేయటానికే అక్కడకు వచ్చే రకరకాలుగా ఎగతాళి చేసేవాళ్ళు. ఈ విద్యార్థి అయినటువంటి బ్రదర్ ఆల్బర్ట్ ఉన్నారే, ఆయనకు పిచ్చి కోపం వచ్చింది. ఎంతైనా కుర్రవాడు కాబట్టి ఉడుకు రక్తం, కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. కోపం వచ్చి అంతోని వారితో చెబుతూ ఉన్నాడు, స్వామి, మనం ఇక్కడ ఉండడము అనవసరమా, మన సమయం అంతా వృధా చేసుకోవడం తప్పితే ఏమీ లేదు, మనం ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోదాం ఫాదర్ అని చెప్పి చాలా ఆవేశంతో చెబుతూ ఉన్నాడు. అంతోని వారు అబ్బాయి వైపు చిన్నగా నవ్వి, సరే నాయన, నువ్వు అన్నట్లే మనం వెళ్ళిపోదాము. వెళ్లే ముందు ఒకసారి ఆ సముద్రం దగ్గర నదీపాయ సముద్రం కలిసేటువంటి ఆ నదీ సంగమం ఉంది, అక్కడికి వెళ్ళి ఒకసారి చేపలతో మాట్లాడి వెళ్ళిపోదాము అన్నారు. అంతోని వారికి ఏమన్నా పిచ్చెక్కిందా అన్నట్లుగా చూశాడు ఆ బ్రదర్. వెళదాము అంటే అక్కడికి వెళ్ళి చేపలతో మాట్లాడి వెళదాం అంటారేంటి అయినా, వీళ్ళు చేసినటువంటి అవమానాలకు వీటన్నిటికీ బహుశా ఈయనకేదో పిచ్చెక్కినట్లుంది అని చెప్పి ఆ విద్యార్థి భయపడుతూ ఉన్నాడు. కానీ ఏమీ చెప్పలేక ఆయనతో సరే స్వామి వెళదామని చెప్పి అంటూ ఉన్నారు. వీళ్ళిద్దరూ కలిసి ఆ నదీ సంగమం వైపుకు వెళుతూ ఉంటే చూసేవాళ్ళు ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఉండి ఉండి ఆయనకు బాగా బుర్ర వేడెక్కింది, పోయి సముద్రంలో మునిగితే ఆ బుర్ర కాస్త చల్లబడిద్ది అని బహిరంగంగానే ఎదురుగానే ఆ కామెంట్స్ చేస్తూ ఎగతాళి చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఏదో పగలదీద్దామన్నట్లుగా వాళ్ళు మనల్ని ఏదో ఉద్ధరిద్దామన్నట్లుగా వచ్చాడయ్యన ఏమీ చేయలేక ఇప్పుడు నిరాశ నిస్పృహలతో ఆ సముద్రంలో మునిగి చచ్చిపోవడానికి, ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి అన్నారు కొంతమంది. ఇలా రకరకాలుగా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఏమి చేస్తారో చూద్దామనే కుతూహలంతో మరికొంతమంది ఆయన వెంటే అక్కడకు వెళుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితులలో అంతోని వారు ఆ సంగమం అంటే సముద్రములో ఈ నదీ జలము కలిసేటువంటి ఆ సంగమం దగ్గరకు వెళ్ళి ఒడ్డున నిలబడి పెద్దగా అరుస్తూ ఉన్నారు. ఓ సముద్రములో ఉన్నటువంటి చేపలారా, ఇదిగో నా మాటలు ఆలకించండి, మీరు దేవుని వాక్కును వినండి అని చెప్పి గట్టిగా అన్నారు. ఎప్పుడైతే అంతోని వారు ఆ మాటలు అంటూ ఉన్నారో హఠాత్తుగా ఆ జలాలలో కలకలం మొదలైంది. అక్కడ ఉన్నటువంటి చిన్న పెద్ద చేప అంతా కూడా అక్కడికి రావడం మొదలుపెట్టాయి.
ఆ నీళ్లల్లో తలలు ఎత్తి నిలబడినటువంటి చేపలు కొన్ని, ఒడ్డుకు వచ్చి ఉన్నటువంటి చేపలు కొన్ని, ఈ విధముగా చేపలన్నీ కూడా అక్కడ అంతోని వారు చుట్టూ ప్రోగవుతూ ఉన్నాయి. అంతోని వారు ప్రసంగించడం ప్రారంభిస్తే అవేదో వాటికి అర్థమైనట్లుగా వాటి భాష మాట్లాడుతూ ఉన్నట్లుగా అటు ఇటు తలలు కూడా ఊపుతూ ఉన్నాయి. అయితే అంతోని వారు చెబుతూ ఉన్నారు, ఇదిగో మత్స్యములారా, చేపలారా, మీరు దేవుడికి స్తోత్రం చెప్పండి. జలప్రళయం వచ్చినప్పుడు మనుషులందరూ చచ్చిపోతే మీరు చచ్చిపోలేదు. దేవుడు మిమ్మల్ని ఎంతగా కాపాడాడో చూడండి, ఎంతగా రక్షణ మీకు ఇచ్చాడో మీరు ఇక్కడ చూడండి. అదే విధముగా యేసు ప్రభువు మనిషిగా ఈ లోకములో బోధించినప్పుడు ఇదిగో మీ దగ్గర నుంచే ఎక్కువ సార్లు బోధించారు, మిమ్మల్నే వేదికగా చేసుకుంటూ ఉన్నారు. పడవల్లో కూర్చొని బోధించారు, ఈ ఒడ్డున కూర్చొని బోధించారు. కాబట్టి మిమ్ములను వేదికగా చేసుకుని బోధించేటువంటి అదృష్టం మీకు దక్కింది. మనుషుల జనానివాసంలో కంటే మీ దగ్గరే ఎక్కువగా బోధించారు అని చెప్పి ఆయన బోధిస్తూ ఉన్నారు. ఇది గమనించినటువంటి ఆ వచ్చిన వాళ్ళు గుడ్లు తేలేశారు. అసలు మనం నిజంగా చూస్తున్నామా లేకపోతే కలలో ఉన్నామా, భ్రాంతిలో ఉన్నామా అని చెప్పి అనుకుంటూ వాళ్ళను వాళ్ళు కొంచెం గిల్లు చూసుకున్నారు. ఇది వాస్తవమే అన్నటువంటి స్పృహలోకి వచ్చిన వాళ్ళు వెంటనే గబగబా గ్రామంలోనికి, ఆ పట్టణంలోనికి పరిగెత్తారు. పట్టణ వాసులందరినీ కూడా పిలుస్తూ ఉన్నారు, రండి రండి రండి, అందరూ మనము ఎగతాళి చేశాము, చాలా ఇబ్బంది పెట్టాము, కానీ అక్కడ ఓ గొప్ప అద్భుతం జరుగుతుంది అని చెప్పి అందరినీ కూడా పిలుచుకొని వచ్చారు. ఆ వచ్చినటువంటి జన సమూహము ఇది చూచి వాళ్లకు మైండ్ బ్లాంక్ అయినంత పని అయిపోయింది. అక్కడ తడి ఇసుక అనేటువంటిది ఏమీ లేకుండా అందరూ అక్కడ మోకాళ్ళ మీద ఉండి అందరూ కూడా ఏకధాటిగా ఏడ్చారు. ఆ ఏడ్చిన తర్వాత అంతోని వారిని బ్రతిమలారారు, మీరు ఇక్కడే ఇప్పుడే మా పాప సంకీర్తనము వినాలి, ఈ క్షణములోనే మీరు వినాలి అని చెబితే అంతోని వారు అక్కడే ఉండే వాళ్ళందరి పాప సంకీర్తనాలు వింటూ ఉన్నారు. అక్కడే ఒక అబ్బాయి చెబుతూ ఉన్నాడు అయిపోయిన తర్వాత, స్వామి నేను పాప సంకీర్తనం చేసి ముప్పై సంవత్సరాలు అయిందంటే, ఇదిగో ఈ రోజున నేను మనస్ఫూర్తిగా మీ దగ్గర పాప సంకీర్తనం చేశాను, నా మనసు చాలా తేలికగా ఉంది, నా హృదయము చాలా ఆనందంగా ఉంది, మీకు ధన్యవాదాలు స్వామి అంటూ పాదాలు పట్టుకొని నమస్కరిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ బ్రదర్ గారు వెళ్ళిపోదాం స్వామి అన్నటువంటి ఆ బ్రదర్ గారు మనస్సు ఉప్పొంగింది ఆనందంతో, దూది పిజ్జములా ఆయన మనస్సు గాలిలో తేలియాడుతూ ఉంటుంది. అంతోని వారి జీవితంలో ఈ సంఘటన మనకు నేర్పేటువంటి అంశాలు మొట్టమొదటిది విధేయత. అంతోని వారు మొదటి నుంచి రకరకాలుగా అనుకున్నారు, అది చేయాలి ఇది చేయాలి అని. కానీ ఎప్పటికప్పుడు తన పెద్దలు ఏం చెప్పారో దాన్నే విధేయించారు, ఏ రోజు కూడా కాదని చెప్పలేదు.
ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళారు. ఆ రోజు అకస్మాత్తుగా ప్రసంగం చెప్పమంటే ఆ రోజు అలాగే చెప్పేశారు. కాబట్టి ఆ విధేయత అనేటువంటిది మనం నేర్చుకోవాల్సినటువంటి సుగుణము. ఈ రోజుల్లో మనకు బాగా కొరబడినటువంటి లక్షణము ఏమిటి అంటే ఈ విధేయతే. ఎందుకు విధేయత, నీ మాట నేను ఎందుకు వినాలి అనేటువంటి ఆలోచన వస్తూ ఉంటుంది. తల్లిదండ్రుల దగ్గర పిల్లలు కూడాను నీ మాట ఎందుకు వినాలి, నా ఇష్టం వచ్చినట్లే నేను చేస్తాను అనేటువంటి మాట మనసులో అనుకోవడం కాదు, పిల్లలు ఈ రోజుల్లో బయటికే అనేస్తూ ఉన్నారు. నువ్వు చెప్తే నేను చెయ్యాలా అని, నేను ఎందుకు చేయాలి, నేను చెయ్యను. అక్కడి నుంచి పెద్దవాళ్ళు కూడాను ఈ మాట వినేటువంటి తత్వము, ఎవరో చెబితే నేనెందుకు వినాలి, అమ్మా నాన్న చెప్పినా వినరు, ఆ తోబుట్టువులు చెప్పినా వినరు, ఫ్రెండ్స్ చెప్పినా వినేటువంటి రోజులు పోయాయి, పెద్దలు చెప్పినా వినేటువంటి రోజులు పోతూ ఉన్నాయి, నిదానంగా తగ్గిపోతూ ఉంటుంది. దీన్ని మళ్ళీ మనం సజీవం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ విధేయించేటట్లు అది ఏమిటి అనేటువంటిది ఆలోచించకూడదు. మన పెద్దలు, మన అమ్మ నాన్న మనకు చెప్పారు, మంచా చెడా నేను విధేయిస్తాను అంతే. ఎవరు మనకు నష్టం కలగాలని చెప్పరు, మన మేలు కోరి చెబుతూ ఉంటారు. మరి మన మేలు కోరేవాళ్ళు ఎవరో మనకు తెలుసు, మనకు నష్టం కలిగించే వాళ్ళు ఎవరు అనేటువంటిది మనకు తెలుసు. అలాంటప్పుడు మన మేలు కోరేటువంటి వాళ్ళు మనకు చెప్పినప్పుడు అది మనకు అర్థమైనా అర్థం కాకపోయినా సరే దానికి మనము విధేయించి తీరాలి. ఇదిగో ప్రభువు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరగనుగాకని మరియ తల్లి చెప్పగలిగింది. ఆమెకేం అర్థం కాలేదు, దూత చెప్పినటువంటిది ఎక్స్ప్లెనేషన్ అడిగింది, అయినా అర్థం కాలేదు. కానీ దేవునికి విధేయించాలి అనేటువంటిది. అబ్రహాము ఏం చేశాడు? నీ కుమారుణ్ణి తీసుకొచ్చి బలివ్వమన్నారు దేవుడు. ఉన్నది ఒక్కగానొక్క కొడుకు, ఆ కొడుకు ద్వారా ఆకాశ నక్షత్రాల్లాగా ఇసుక రేవుణల్లాగా నీ సంతానాన్ని వృద్ధి చేస్తానన్నారు దేవుడు. ఇప్పుడు ఆ మాట తప్పి నీ కొడుకుని తీసుకొచ్చి బలివ్వమంటూ ఉన్నారు. మారు మాట్లాడలేదు, విధేయించాడు. ఆ విధేయించడం ద్వారా తీసుకెళ్ళి అక్కడికి తీసుకెళ్ళి కొండ మీదకి తన కొడుకును నరికేటువంటి టైంలో అప్పుడు ఆపు చేశారు దేవుడు. ఆయన విధేయత ద్వారా పోగొట్టుకుంది ఏమీ లేదు. పోగొట్టుకున్నట్లు కొడుకునే పోగొట్టుకుంటున్నాడని అనుకున్నాడేమో కానీ మనస్సులో కానీ అనుకోలేదు ఆయన. చూసే వాళ్ళకి అలా అనిపిస్తూ ఉంటుంది, దేవుడు చెప్పారు కాబట్టి నేను చేస్తాను. మొదట్లో కూడా నేను చూపించేటువంటి దేశానికి వెళ్ళు అన్నారంతే, వెళ్ళిపోయాడు. ఎక్కడికో ఎక్కడికి వెళ్ళాలో సరిగ్గా తెలియదు, తర్వాత చూపిస్తానన్నారు దేవుడు. మరి ఉన్న వాళ్ళని ఆస్తిపాస్తులను అన్నిటినీ వదులుకొని ఎక్కడికో పోవడం అంటే ఆ రోజుల్లో, ఈ రోజుల్లో కార్లు విమానాలు వేసుకొని పోతాం, కానీ అప్పుడు ఏమీ లేవు. మరి అలా ప్రయాణం, అడవుల్లో ప్రయాణం చేయడం అంటే ఎంత కష్టం అయినా విధేయించాడు అబ్రహాము. కాబట్టి ఆ విధేయత వల్ల ఆయన పితామహుడిగా మారిపోతూ ఉన్నాడు. విధేయించిన వారు ఎవరూ కూడా జీవితంలో నష్టపోరు, అది మాత్రం నూటికి నూరు శాతం గ్యారంటీ మనం గుర్తుంచుకోవాల్సిందే. కాబట్టి అంతోని వారి నుంచి కూడా మనము ఇదే సుగుణాన్ని నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. రెండోది అంకితాభావం.
వాళ్ళు ఏదో చేయమన్నారు కాబట్టి చేద్దాం అనుకుంటే అది మళ్ళీ పనికి రాదు. మనస్ఫూర్తిగా చేయాలి. చేసేటువంటిది ఏ పని అయినా సరే అంకితాభావంతో చేయాలి. నేను ఖచ్చితంగా చేయాలి, ఏ పనిలో నేను విజయం సాధించాలి అన్నటువంటి పట్టుదల అక్కడ మనకు ఈ అంకితాభావంలో వస్తూ ఉంటుంది. అది ఏ పనన్నా కానివ్వండి, చిన్న చితక ఎలాంటిదైనా సరే పని ఏమిటి అనేటువంటిది ముఖ్యం కాదు, ఆ పని నువ్వు ఎలా చేస్తున్నావు అనేటువంటిదే చాలా ముఖ్యం. అంకితాభావముతో ఆ పని కనుక చేసినట్లయితే ఆ పని నిన్ను విజయ పంథాలకు నడిపిస్తూ ఉంటుంది. నువ్వు చేసేటువంటి ఆ పనిలో నుంచి అంకితాభావముతో చేసే పని మరింత మెరుగ్గా ఇంకొక పని చేయడానికి నిన్ను ప్రేరేపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు ప్రభువే మనకు చక్కటి మాతృక. ప్రభువు చిన్నప్పుడు ముప్పై ఏళ్ళు ఇంట్లో కూర్చున్నప్పుడు గోళ్ళు గిల్లుకుంటూ కూర్చున్నారా? కూర్చోలా. ఆయన ఏం చేశారు? వడ్రంగి పని చేశారు వాళ్ళ నాన్నతో పాటు. మరి ఆ వడ్రంగి పని చేసినప్పుడు వస్తువులను ఎంత నగిషీగా తయారు చేయాలి, అంత అందంగా తయారు చేయాలో నేర్చుకున్నారు. ఆ అందంగా తయారు చేయడం, మరి చక్కగా తయారు చేయడం తన తండ్రి నుంచి నేర్చుకున్నటువంటి ఆ విద్య కేవలం చెక్కలకే పరిమితం కాలేదు. ఆ తర్వాత ఆ ప్రక్రియ, ఒక ముద్దును తీసుకుని దానిని అందమైన వస్తువుగా తయారు చేసే ప్రక్రియ ఉంది. ఆ ప్రక్రియను మనుషులకు వాడుకున్నారు ప్రభువు. పాపాత్ములు తీసుకున్నారు, ఉత్తమమైనటువంటి వ్యక్తులుగా మార్చారు. ప్రతి విషయంలో కూడా నేను నీకు ఒక ఆతిథ్యానికి వస్తున్నాను, నేను కూడా నీకు మిత్రుడని అనుకుంటూ జక్కేడి ఇంటికి వెళ్ళి ఆయన్ని మలిచారు. నీవు నన్ను వెంబడించు అని మత్తయ్యకి చెప్పి ఆయన్ని మలిచారు. అమ్మ తాగటానికి కాసిన నీళ్ళెవ్వు అని చెప్పి ఆ సమరయా స్త్రీతో సంభాషణకు ఉపక్రమించి ఆమె జీవితాన్ని, ఆ ఊరు వాళ్ళ జీవితాన్ని మారుస్తూ ఉన్నారు. కాబట్టి కర్ర ఎలాంటిదైనా దాన్ని మలిచే విధానములో ఎలా మెలకువలో ఉపయోగిస్తారో ప్రభువు కూడా ప్రతి మనిషిని మలిచేటువంటి విధానములో అలాంటి మెలకువలనే పాటిస్తూ ఉన్నారు. కాబట్టి పని ఏదైనా దానిని మనం అంకితాభావంతో చేసుకుంటూ పోతే మన జీవితాలు అర్థవంతంగా మారుతాయి. మన ప్రతి పని కూడా విజయవంతమవుతూ ఉంటుంది. ఇక్కడ అంతోని వారు చివరకు చేపలకు కూడా బోధించగలిగారు అంటే ఆ బోధన ఎడల ఆయనకు ఉన్నటువంటి అంకిత భావమే అక్కడ ఆ అద్భుతాన్ని చేయగలిగింది. దాని ద్వారా అసలు అనుకున్నటువంటి పని చేపలకు బోధించడం పిచ్చి పని అని అనుకోవచ్చేమో, కానీ దాని ద్వారా ఇక్కడ ఏ మనుషులను మలచగలిగారో, వీళ్ళు విశ్వాసానికి రాగలిగారో, అందరూ కూడా ఆ రోజున పాప సంకీర్తనం చేయడమే కాదు కానీ మంచి విశ్వాసులుగా రిమిని పట్టణవాసులు మరలుస్తూ ఉన్నారు. కాబట్టి ఆ అంకితాభావంతో పనిచేసేటువంటి బుద్ధి మనందరికీ కూడా ఉండాలి. కాబట్టి ఈ రెండు సుగుణాలు మన జీవితంలో పాటించగలిగేటట్లు అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని పునీత పాదువాపుర అంతోని ద్వారా భగవంతుణ్ణి ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.